హాయ్, హలో, నమస్తే, welcome to BV News. గ్రామాలలో సర్పంచులు గెలిచే వరకు ఒక బాధ ఉంది, గెలిచిన తర్వాత ఒక బాధ ఉంది. గ్రామాలలో సర్పంచులు గెలిచిన తర్వాత సర్పంచ్ అభ్యర్థులు అయితే అంటే గ్రామాల సర్పంచ్ అయితే నెత్తికొట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఈ ఎలక్షన్లలో పబ్లిక్కి ఎంత పెట్టిర్రో, ఎంత చదివిర్రో, మరి ఎంత ఖర్చు చేసిర్రో తెలియదు. కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత కష్టం చేసిన వాళ్ళు ఎటో వేరు, కష్టం చేసిన వాళ్ళు సరే పోయిర్రు, అటు పోయిర్రు ఇటు పోయిర్రు అనే విషయం పక్కన పెడితే, గ్రామాలలో ఇప్పుడు ఈ మంద వస్తాయి కదా, జోకుడు మంద. ఈ జోకుడు మంద వచ్చిన తర్వాత భారం అయితే విపరీతంగా పడుతూ ఉందట. నిన్న సాయంత్రం నిన్న ఆదివారం, నిన్న కాదు మొన్న రాత్రి అయితే ఒక సర్పంచ్ అయితే ఫోన్ చేసిండు. దగ్గర దగ్గర 13,500 రూపాయలు మందాగిరట ఒక దావత్కు పోతే. ఒక దావత్కు మొన్న ఆదివారం మేము మా పక్క గ్రామ పంచాయతీ ఆయన చెప్తుంటే నిజంగా నవ్వాలని ఏడవాలని అర్థం కాలేదు. ఒక గ్రామ సర్పంచ్తో పాటు ఒక 10 మంది ఆ దావత్కు పోయారు. ఆ దావత్లో వచ్చేటప్పుడు అంటే పోయేటప్పుడే, అంటే తినకముందే తాగుతారు కదా, పోయేటప్పుడు 13,500 రూపాయలు తాగిరట. 13,500 ఆడ తాగిర్రు, కట్నం ఒక 5,000, 18,500. 18,500 రూపాయలు ఒక సర్పంచ్ అనేట ఆయన ఒక దావత్ పోతే 18,500 రూపాయలు వస్తున్నాయి. ఈ 18,500 నెల కంటే దగ్గర 20,000, 20,000 అంటే నెలకు 4 దావతులు 3 దావతులు పడ్డా కానీ 60,000 రూపాయలు. ఇప్పుడు ఈ సర్పంచ్ ఏడికెళ్ళి తేవాలి 60,000 రూపాయలు? ఇప్పుడు నిన్న మొన్న పెట్టినా 50, 60, 40 ఎంతనో పెట్టినాయి. ఆ 40 మిత్తులు కానికే 20, 40, 50 వేల మిత్తి అవుతుంది. ఆ మిత్తి ఈ మిత్తి 1,00,000 రూపాయలు. ఈ 1,00,000 రూపాయలు ఇప్పుడు ఆయన సంపాదించాలంటే ఏడికెళ్ళి కావాలి? ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇంతకుముందుకు ఏదైనా పని చేసిండా అంటే పని చేసిండు. ఇప్పుడు పని చేయాలంటే చేస్తాడా? ఇప్పుడు తెల్ల బట్టల, ఇప్పుడు కథనాయ, కారాయ, డ్రైవరాయ అన్నీ కావాలన్నాయి. ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే ఇప్పుడు సర్పంచ్లు ఏం చేయాలి? ఆయనకు వచ్చే జీతం 5,000, 5,000, 6,000. ఇప్పుడు ఇవన్నీ సంపాదించాలంటే ఆయన ఏం చేయాలి? ఈ సర్పంచులు అక్రమదారి పట్టడానికి ప్రధాన కారణం ఇక్కడనే. ఈ మందని ఎప్పుడైతే తగ్గిస్తాడో, ఏ సర్పంచ్ అయినా ఈ మందని ఎప్పుడైతే తగ్గించుకుంటాడో, ఈ బలం అంటే ఇక్కడ ఈ తిరిగే మందను ఎప్పుడైతే తగ్గించుకుంటాడో అప్పుడైనా ఖర్చులు తగ్గుతాయి, గ్రామాలలో అక్రమాలు తగ్గుతాయి. ఇప్పుడు ఖర్చు లేనప్పుడు అక్రమం చేయాల్సిన అవసరం లేదు కదా ఆయనకు కూడా. ఒక్కొక్క గ్రామంలో అయితే గెలిచిన తర్వాత పీక తింటున్నారట. ఐబీ తాగేటోడు సిగ్నేచర్ అట, వైట్ బ్లాక్ అండ్ వైట్లాట, ఇంకేంటి అట, 100 పేపర్స్లాట, మన్ను మశానం అన్నీ. ఏమనంటే మేము పని చేయలేదని కోసమని ఎదిరిస్తున్నారట.
సర్పంచ్ ఏ గ్రామం అయినా గ్రామ సర్పంచ్ గారు ఒకటే ఒకటి ఆలోచించుకోండి. ఈ మందని ఎప్పుడైతే ఈ 10 మంది, 12 మంది, 15 మంది, 3 కార్లు, 4 కార్లు, ఈ కార్ల మూత మీకు అవసరం లేదు. మీరు మీ పని ఏదో దావతు పోయారు అనుకో, ఏదైనా దావతు పిలిచిన అనుకో, కుటుంబ సమేతంగా పోండి. మీ కుటుంబంతో పోతే వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఆ దావత్ కోసం ఇప్పుడు 5,000 6,000 కట్నం వేస్తారు, సరే అది వేసినందుకు ఇంకా సంతోషపడతారు. నీ ఖర్చు వచ్చేది ఏంటి? నీ కుటుంబంతో పోతే 1000-1500 కంటే ఎక్కువ రాదు. ఈ మందం తోలుకోయి మందతో ఇన్ని ఖర్చులు పెట్టించుకొని ఇబ్బందుల పాలు కాకండి అనవసరంగా. ఇవన్నీ ఎడికెళ్ళి కవర్ చేస్తారు చెప్పండి? ఇవే ఇప్పుడు అవి ఆ మిత్తికి కావన్నాయి, వీటికి కావన్నాయి. ఇవి కావాలంటే ఎన్నో చూడాలి ఇక. ఏడ పంచాయతీ ఉందా, ఆడ పంచాయతీ ఉందా, ఏడ మెలికలు ఉన్నాయి, ఏడు ఎరికల బట్టి ఉన్నాయి, ఇవి ఏ పోలీస్ స్టేషన్ల పంచాయతీలు ఉన్నాయి, ఇవే తేలాడుకోవాల్సి వస్తుంది. మీరు ఒకసారి ఆ అక్రమం అనే ఊబిలో పోయిన తర్వాత మీరు బయటికి రావడానికి చాలా కష్టం. అదొక వ్యసనం అయిపోతుంది. నేను ఎవరి కోసం అయితే చెప్తున్నా ఆయన చూస్తాడని నాకు తెలుసు, అది మీకే చెప్తున్నా నేను. ఈ అక్రమం అనే ఊబిలో పోయింతే బయటికి రావడానికి చాలా చాలా కష్టం. ఇప్పుడు ఈ 60,000 సంపాదించాలి, మిత్తి పైసలు 40, 50,000 వేసుకో మిత్తి 50,000. ఇప్పుడు కార్ మెయింటెనెన్స్, ఇల్లు మెయింటెనెన్స్ 20,000, 1,00,000, 1,10,000, 1,20,000 రూపాయలు సంపాదించాలి. ఈ 1,20,000 సంపాదించాలంటే నువ్వు ఎన్ని పంచాలు చేయాలి నెలకు? ఏడ ఫుల్ ఉంది మరి? ఇప్పుడు నువ్వు గ్రామ పంచాయతీలో స్కామ్ చేయాలి. గ్రామ పంచాయతీలో స్కామ్ చేద్దామంటే పాత అడుగుకుంటాడా? వానికి అన్నీ తెలిసే ఉంటాయి. నిన్ను ఇక్కడ ఏం చేయాలి, నువ్వు ఏం చేయాలి? ఇక భూములలో ఏడ జాగా పంచాలు ఉన్నాయి, భూములు ఏడెరకబట్టి ఉన్నాయి, ఆ జాగా పంచాది, ఈ జాగా పంచాది, దొరవారి భూములు ఏడున్నాయి, ఈ భూములు ఏడున్నాయి, ఆ పరంపోగు జాగాలు ఏడున్నాయి, పట్ట జాగాలు ఏడున్నాయి, ఈ పంచాయతీలు అన్నీ సెటిల్మెంట్ చేయాలి. ఈ సెటిల్మెంట్ చేసిన తర్వాత నీ మీద వచ్చే ఆరోపణ ఏంది? అక్రమార్కుడు, భూములు కబ్జాలు చేస్తుండు. ఈ ఆరోపణలు మీకు అవసరం లేదనుకుంటే ఈ మందం తగ్గించుకొని, మంచి పరిపాలన మీద దృష్టి పెట్టండి. ఈ మందం తీసుకుపోయి ఆ దావత్లలో ఈ దావత్లలో ఖర్చులు పెంచుకొని మీరు గ్రామ ప్రజల మీద పీక్క తినకండి. గ్రామ ప్రజలకు మంచి పరిపాలన అందించాలంటే ఈ మందం తగ్గించుకుంటే మీకు ఎంతో మంచిది, మీ ఆరోగ్యానికి మంచిది, మీకు మంచిది, మీ పరిపాలనకు మంచిది. మందతోటి వచ్చే ప్రాబ్లం ఎంతో పెద్దది. మీరు ఒక్కసారి ఆ ఊబిలో పోతే మీరు చాలా ప్రాబ్లంలో ఇరుక్కుంటారు. దయచేసి ఆలోచించండి. నిన్న ఆయన ఫోన్ చేసిన కాబట్టి ఈ వార్త చెప్తున్నా, లేకపోతే చెప్పకపోదు. దయచేసి ఆలోచించుకోండి. మందపాలన వద్దు, మంచి పరిపాలన చేసుకోండి.